చెప్పు.
Hi guys, happy Diwali.
Hello new moms, welcome back to our channel ammatho aadhyasri. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్లో మీరు ఏం చూస్తారంటే ఆద్య బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ చూపిస్తాను. అలాగే సున్నుండలు చేశానండి, అవి కూడా షేర్ చేసుకున్నాను ఈ వీడియోలో. అలాగే ఆల్రెడీ తమ్నైల్లో చూశారు కదా, హౌస్ వైఫ్ కష్టాలు ఎవరికి అర్థం కావు అని. సో ఆ విషయం గురించి కూడా మనం మాట్లాడుకుందాము. ఇంకా ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే ఇడ్లీనే వేస్తున్నాను. ఇంకా ఈరోజు నార్మల్గా మేమిద్దరమే ఉంటే చిన్న ఇడ్లీ పాత్రలో వేసేసుకుంటాను అనమాట. ఒక 2 ప్లేట్లు అయితే సరిపోతుంది, ఒక 6 ఇడ్లీ అయితే. కానీ ఈరోజు ఆద్య వాళ్ళ నాన్న కూడా ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇంకా పెద్ద దాంట్లో ఒకేసారి వేసేస్తున్నాను అనమాట, తొందరగా తినేద్దాంలే అని చెప్పేసి. తర్వాత ఒకవేళ చల్లారిపోయినా మళ్ళీ ఒకసారి హీట్ చేసుకుంటే సరిపోతుంది కదా అని ఇంకొకేసారి వేసేసాను అనమాట. ఇంకా ఈరోజు ఆద్య లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు ముందుగానే చూశారు కదా మీరు, మిల్ మేకర్ని అయితే హాట్ వాటర్లో కొంచెం సేపు నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఈరోజు ఏం చేస్తున్నాను ఆద్యకి లంచ్ అంటే ప్రోటీన్ పరాటా అనమాట. మనకి మిల్ మేకర్తో చేసుకుంటాం ఇది. చాలామంది పన్నీర్ చేసుకుంటారు, పొటాటో చేసుకుంటారు. సో ఈరోజు నేను మిల్ మేకర్తో ట్రై చేస్తున్నాను. దానికోసం కొంచెం గోధుమ పిండి తీసుకొని మా ఇద్దరికి ఉంటుంది లంచ్లో, కానీ నేను ఇద్దరికి సరిపడా కలుపుకుంటున్నాను అనమాట. ఏదైనా సరే ఆద్యకి చేసేటప్పుడు ఇంకా అదే తినేస్తాను లంచ్లోకి ఏది చేస్తే అది. ఇంకా ఇక్కడ గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, ఉప్పు వేసుకొని కలిపేసుకుంటున్నాను అనమాట. ఇదైతే నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేయడము. సో ఎలా వస్తుందో చూద్దాంలే అన్నట్టుగా ట్రై చేశాను. కానీ సూపర్ అంటే సూపర్ వచ్చింది. మా హస్బెండ్కి కూడా చాలా బాగా నచ్చింది అనమాట. లోపల స్టఫింగ్ అయితే చాలా బాగుంది టేస్ట్. ఒకసారి మీరు అందరూ కూడా ట్రై చేయండి. ఇంక ఇదైతే గోధుమ పిండి మనం ఎలా కలుపుకుంటాం చపాతీ పిండిలాగా, అలాగే మంచిగా స్మూత్గా మెత్తగా వచ్చేలాగా ఇట్లా కలుపుకోవాలన్నమాట. మనం ముందే కలిపి పెట్టేసుకుంటే ఒక 10-20 నిమిషాలు నానుతుంది కాబట్టి కొంచెం మెత్తగా అవుతుంది అనమాట పిండి. అందుకని ముందే కలిపి పెట్టేసుకున్నాను. ఇంక ఈ మిల్ మేకర్కి కావాల్సినవన్నీ తెచ్చేసుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ స్టఫింగ్కి అయితే మనకి మిల్ మేకర్ కావాలి, అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవి కట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా ఏమైనా యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసేసుకోవచ్చు. క్యారెట్ కానివ్వండి, ఇంకేదైనా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట మధ్యలో స్టఫింగ్కి. నేను ఇంక ఇక్కడ సన్నగా కట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా చాపర్లో వేసాను తర్వాత. ఇంక ఇక్కడైతే పల్లీ చట్నీ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. నార్మల్గా మేమిద్దరం అయితే అంతగా ప్రిఫర్ చేయను చట్నీలు. ఏదైనా ముందు రోజు చేసిన పప్పు లేదంటే ఇంకేదో ఒకటి చట్నీ 2 రోజులకు సరిపడా చేసి పెట్టుకుంటాను ఎప్పుడు ఫ్రిడ్జ్లో, అదే తినేస్తామన్నమాట. ఇంక ఈరోజు చట్నీ చేద్దామని చెప్పేసి పల్లీలు పచ్చిమిర్చి వేయించుతున్నాను అనమాట, కొంచెం ఆయిల్ వేసి. ఇంక ఇవైతే చాపర్లో వేసానని చెప్పాను కదా, ఎట్లాగూ మనం మిల్ మేకర్ వేయాలి చాపర్లో.
మీకు ఒకవేళ ఇది లేకపోయినా మిక్సీ జార్లో అయినా వేసేసుకోవచ్చు, అవి అంత మెత్తగా ఏమైపోవు. మిక్సీ జార్లో అయినా ఇవన్నీ కూడా నేను ఇప్పుడు చాపర్లో వేసేవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి పల్సిచ్చుకుంటే సరిపోతుంది అనమాట. కాకపోతే వీటిలో వాటర్ అనేది లేకుండా గట్టిగా పిండేసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం మిల్ మేకర్ వేసాం కదా, తర్వాత ఆనియన్స్, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి మంచిగా చాప్ చేసుకోవాలి. చూడండి ఇట్లా చాప్ అయిపోతుంది, మరీ మెత్తగా అవ్వవు, కొంచెం పలుకు పలుకుగానే ఉంటుంది అనమాట. అలా ఉన్నా పర్వాలేదు. మీకు ఇదంతా వద్దు అనుకున్నా కూడా మనకి బయట మిల్ మేకర్ మిన్స్ అని దొరుకుతుంది, చిన్న చిన్న పీసెస్ లాగా సేమ్ ఇట్లనే. సో అది జస్ట్ తెచ్చేసుకొని కొంచెం హాట్ వాటర్లో వేసుకొని ఒక 10 minutes అట్లా వదిలేసారంటే మనకి ఇలానే అయిపోతుంది. తర్వాత సేమ్ ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కలిపేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం కరివేపాకు పొడి, పసుపు, ధనియాల పొడి, అలాగే కొంచెం కారం, కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకుంటున్నాను. మీ దగ్గర ఇంకేదన్నా చాట్ మసాలా అట్లా ఉన్నా కూడా వేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసానండి. ఈలోపు అది కలుపుకునే లోపు నా పల్లీలన్నీ కూడా చక్కగా వేగిపోయాయి. ఇవి వేగిపోయిన తర్వాత కొబ్బరి వేస్తున్నాను. కంపల్సరీ చట్నీలో కొబ్బరి అయితే యాడ్ చేస్తాను. ఈ కొబ్బరి ఏంటంటే మనం ఎప్పుడన్నా టెంపుల్స్ దగ్గర కొట్టినప్పుడు కానీ ఇంట్లో కొట్టినప్పుడు కొబ్బరి ఉంటుంది కదా, ఒకవేళ అలా ఏం లేకపోయినా జస్ట్ కోకోనట్ తెచ్చైనా పగలగొట్టి ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఫ్రీజర్లో పడేస్తాను అనమాట. ఎప్పుడు పల్లీ చట్నీ చేసినా సరే కొంచెం 2 ముక్కలు వేసాను అనుకోండి, లాస్ట్లో ఎండింగ్లో మంచిగా అయిపోతాయి. ఇంకా తర్వాత మిక్సీ పట్టేస్తాను అనమాట. కంపల్సరీ ఉంచుకుంటాను ఆ పచ్చి కొబ్బరి మాత్రం, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రీజర్లో పెడితే మీకు ఎన్ని మంత్స్ అయినా సరే స్టోర్ ఉంటుందండి, దానికి ప్రాబ్లమే లేదు. నార్మల్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అది బంక బంకగా అయిపోయి పాడైపోతుంది కదా, అందుకని చెప్పి ఫ్రీజర్లో పెట్టేస్తాను చక్కగా. ఇంకా తర్వాత ఈలోపు మనకి 10 నిమిషాలు పైన అయిపోయింది అనమాట పిండి కలిపి పెట్టేసి. మా జస్ట్ ఒక్కటే పెడతాను పరాటా, ఎక్కువ ఏం పెట్టను తనకి. ఇంకా తన పొట్ట ఎంత ఉంటుంది చెప్పండి, అది పెట్టినా కూడా దాంట్లో హాఫ్ మిగిలిచింది అనమాట. దాంట్లో ఒక్కటే పెట్టాను, హాఫ్ తినింది, హాఫ్ వదిలిపెట్టేసింది. ఇంకా ఫస్ట్ అయితే ఇంక ఇట్లా ఒక ముద్ద లాంటిది కొంచెం పెద్ద సైజు ముద్దే తీసుకున్నాను చపాతీది. ఇంకా తర్వాత దాంట్లో కొంచెం స్ప్రెడ్ చేసుకొని ఒక 2-3 స్పూన్లు దాకా ఈ మిల్ మేకర్ది పెట్టేసుకోండి స్టఫింగ్. కొంచెం ఎక్కువ పెట్టుకున్నా పర్వాలేదనమాట. ఒక 2-3 స్పూన్లు పెట్టేసుకొని ఇట్లా చుట్టూతో ముడుచుకుంటూ రావాలి. సేమ్ మనం పరాటా ఎలా చేసుకుంటామో అలాగే. ఇంకా తర్వాత దాన్ని చిన్నగా పిండి వేసుకుంటూ రుద్దుకోండి. పైకి కొంచెం పగులుతుంది, బట్ ఏం కాదు, అదంతా స్టఫింగ్ అంతా కూడా బయటికి రాదనమాట. సో మనం ఇది మిల్ మేకర్ అనేది పొడి పొడిగానే ఉంటుంది కదా, అంత బయటికేం రాదు మనకి. ఈ పొటాటో ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే మొత్తం పైకి వచ్చేస్తుంది, కొంచెం ఉడకబెడతాం కదా పొటాటోని, జోరు జోరుగా అయిపోయి బయటకు వచ్చేస్తుంది అనమాట. బట్ మిల్ మేకరు వచ్చింది కానీ మరీ అంత ఎక్కువేం రాలేదు, బాగుంది. ఈ మిల్ మేకర్ పరాటా ఏంటంటే నాకు చేయడానికి కూడా ఈజీ అనిపించింది అనమాట. ఆలు పరాటా కంటే కూడా నాకు ఇది ఈజీ అనిపించింది. చూడండి కొంచెమే వచ్చింది స్టఫింగ్ బయటికి కూడా. సో ఆ కొంచెం వచ్చినా ఏం కాదు. ఇంకా నెక్స్ట్ అయితే రెండు వైపులా ఆయిల్ వేసేసుకొని మంచిగా కాల్చుకోవడమే. మీకు బటర్తో కాల్చుకోవాలన్నా కూడా బటర్ వేసుకొని కాల్చుకోవచ్చు. ఇంక ఈలోపు నేను చట్నీ ఆల్రెడీ మిక్సీ జార్లో వేసేసాను కదా, చింతపండు కొంచెం ఉప్పు వేసేసి మిక్సీ జార్ పెట్టేశాను. ఇంకా తర్వాత కొంచెం పోపు పెట్టుకుంటే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా టిఫిన్ టైం అయిపోయిందని చెప్పేసి ఇంకా ఇడ్లీ పెడుతున్నాను. ఇడ్లీలో అయితే కంపల్సరీ నెయ్యి అయితే యాడ్ చేస్తానండి. దోశలో యాడ్ చేసినా చేయకపోయినా ఇడ్లీలో మాత్రం కంపల్సరీ నెయ్యి వేసి పెడతాను అనమాట. పిల్లలకి ఇంకా అదే కదా హెల్దీ ఫ్యాట్. సో అందుకని చెప్పి మీరు కూడా ట్రై చేయండి. తప్పకుండా ఇంటి దగ్గర నుంచి నెయ్యి తెప్పించుకొని అదే పెట్టడానికి ట్రై చేయండి. ఈ బయట కొన్న నెయ్యి కంటే కూడా మనకి ఫ్రెష్గా దొరికితే మంచిది కదా. సో అది ప్రిఫర్ చేస్తాను నేను ఎప్పుడు. ఓన్లీ అదే కోసమైనా సరే ఇంటి దగ్గర నుంచి తెప్పిస్తాను అనమాట అది. ఇంకా చూసారు కదా పరాటా అయితే ఎంత చక్కగా కాలిందో, రెండు వైపులా కాల్ చేసుకొని లంచ్ బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. ఈ యోగట్ మాత్రం ఆద్యకి చాలా ఇష్టం అనమాట, అందుకని చెప్పేసి పెట్టేస్తాను యోగట్ ఖచ్చితంగా. ఇంక ఇక్కడ ఏంటంటే ఫస్టే వేడి వేడిది పెట్టావేంటి అని అంటారేమో, బట్ చపాతీకి బయట ఉంచి కొంచెం సేపు పెట్టేసరికి అది చాలా గట్టిగా అయిపోతుంది, పిల్లలు తినలేరు కదా. అందుకని చెప్పేసి ఫస్టే బాక్స్లో పెట్టేసి మూత పెట్టామంటే కొంచెం మెత్తగానే ఉంటుందన్నమాట వాళ్ళు తినేంత వరకు కూడా. అందుకని చెప్పి అలా చేశాను. ఇంకా లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆద్య కూడా స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంక ఇప్పుడు మళ్ళీ చల్లారిపోయిందని చెప్పేసి కొంచెం సేపు సేమ్ అదే ఇడ్లీ పాత్ర తీసుకుని వచ్చి పొయ్యి మీద పెట్టేసి ఒక 2-3 మినిట్స్ ఉంచితే హీట్ అయిపోతాయి అని చెప్పి పెట్టాను అనమాట. ఇంకా అవి మేము తినేలోపు టీ కాగుతాయి కదా అని చెప్పేసి టీ కాగబెట్టేసుకున్నాను. ఇక్కడైతే నేను క్లీనింగ్ లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నా దగ్గర అయిపోయింది, అందుకని చెప్పి మీకు కూడా చూపిద్దామని చెప్పి చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ వెనిగర్ తీసుకొని అలాగే మనకి డిష్ వాష్ సోప్ ఉంటుంది కదా లిక్విడ్, ఆ లిక్విడ్ వేసుకుంటున్నాను. అది వేసుకొని ఇంకా దానికి ఫుల్గా వాటర్ పట్టేసాను అనమాట. మా ఇంట్లో చిన్న చిన్న బొద్దింకలు లాంటివి వస్తున్నాయండి, అవి రాకుండా ఉండాలంటే ఇవి యూజ్ చేయమన్నారని చెప్పేసి ఇంకా కంటిన్యూస్లో ఇదే యూజ్ చేస్తున్నాను అనమాట, ఈ లిక్విడే. ఇంక ఇక్కడ అదైతే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ చాయ్కి మాత్రం నాకు కంపల్సరీ అల్లము యాలకులు ఉంటేనే నాకు టీ తాగినట్టు ఉంటుంది అనమాట. అందుకని చెప్పి మంచిగా అవి ఎక్కువ వేసుకొని పెట్టుకుంటాను. ఇంతసేపు మరక పెట్టుకోవాలి ఆ టీ, అందుకనే చెప్పి సరిగ్గా అసలు పెట్టుకోవట్లేదు అనమాట ఈ మధ్య. నాకు ఎక్కువసేపు మరిగితేనే ఇష్టము టీ, అందుకని చెప్పి ఇంకా ఎక్కువ కాఫీయే ప్రిఫర్ చేస్తున్నాను. ఇంకెప్పుడైనా బాగా టైం ఉంది అని అనుకున్నప్పుడు, ఇంకెవరైనా నాకు తోడున్నారు అని అనుకుంటే టీ పెట్టుకుంటున్నాను. లేదు అంటే నేను ఒక్కదాన్నే కదా అంతసేపు ఎందుకులే అని చెప్పేసి ఇంకా టక్కన కాఫీ పెట్టేసుకుని తాగుతున్నాను అనమాట. ఇంకా అవి కాగేలోపు నేను ఇక్కడ అంట్లన్నీ వచ్చేసాయి కదా మార్నింగ్వి, అవన్నీ కడిగేసుకుంటున్నాను. అంతే, ఒకటి పని చేస్తూ ఇంక రెండో పని కూడా చేసుకుంటే మనకి చాలా తొందరగా అయిపోతుంది కదా పని ఎప్పుడైనా. నేను ఇందాక ఆల్రెడీ టీ పెట్టేశాను కదా, ఇంకా అవి లిక్విడ్ ప్రిపేర్ చేసుకున్నాను. ఈ తర్వాత అది కాగిపోయింది, పాలు పోసాను. ఇప్పుడు ఆ పాలన్నీ కాగి మనం షుగర్ వేసుకునే లోపు ఈ అంట్లన్నీ కడిగేసుకుంటే టీ పని కూడా అయిపోతుంది. టీ ఎందుకు పెట్టనంటే ఎందుకే పెట్టను, ఒక పనికి రెండు పనులు యాడ్ అవుతాయి అనమాట. అది ఎక్కువసేపు మరగటమే కాకుండా ఇగో ఇట్లా కింద పడిపోవటం, ఇంక మనం దగ్గరుండి కాగబెట్టుకున్నా సరే అవి పడిపోతాయి అనమాట కంటిన్యూస్గా. ఇంకా అదంతా క్లీన్ చేయాల్సి వస్తుంది. ఈరోజు దానికోసమనే కాదులేండి, కొంచెం డీప్ క్లీనింగ్ కూడా అవసరం అనిపించింది. అందుకని చెప్పేసి ఇంకా మొత్తం స్ప్రే చేసుకొని ఆ ప్లాట్ఫామ్ మొత్తం కూడా డీప్ క్లీనింగ్ చేసేస్తున్నాను. వాల్స్ కూడా బాగా అక్కడక్కడ మరకలు పడిపోవడం అవన్నీ ఉన్నాయి.
సో ఎంత క్లీన్ చేసినా కూడా అవన్నీ కూడా క్లీన్ చేయరు కదా, ఇంక అందుకని చెప్పేసి ఒకసారి డీప్ క్లీనింగ్ లాగా చేసేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఈ క్లీనింగ్ది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. సో ఇప్పుడు మనమైతే హౌస్ వైఫ్ కష్టాల గురించి అయితే మాట్లాడుకుందాము. ఫస్ట్ ఇక్కడ నాకు ఒక విషయం అర్థం కావట్లేదండి, హౌస్ వైఫ్గా ఉంటే ఏమైనా తప్ప, అది ఏమన్నా పెద్ద మిస్టేకా? ప్రతి ఒక్కళ్ళు వచ్చేసి ఏమ్మా చదువుకున్నావు కదా జాబ్ చేయట్లేదా, జాబ్ చేసుకోవచ్చు కదా, కంప్యూటర్ సైన్సే చేసావు కదా, సాఫ్ట్వేర్ జాబ్ చేయొచ్చు కదా అంటే మాకు తెలీదా అండి చేయొచ్చా లేదా, అసలు మా కెపాసిటీ ఏంటి, మేము ఎంతవరకు చేయగలుగుతాము, చేయగలుగుతామా లేదా, చేసుకుంటే శాలరీస్ వస్తాయి ఇది కాదనట్లేదు, కానీ ఎంతవరకు చేయగలుగుతామో పిల్లలతోటి అనేది మాకు తెలుసు కదా, ఏది తప్పు ఏది రైట్ అని. అదంతా పట్టించుకోరు. వస్తారు, ఏం జాబ్ చేయొచ్చుగా, ఏదైనా కోర్స్ నేర్చుకోవచ్చుగా, అది చేయొచ్చుగా, ఇది చేయొచ్చుగా, ఖాళీగా ఇంట్లో కూర్చోకపోతే అంటే నువ్వు చూస్తున్నారా మీరు ఎవరైనా ఖాళీగా ఇంట్లో కూర్చుంటున్నారు హౌస్ వైఫ్స్ అని? ఇంట్లో ఎంత పని ఉంటుంది, ఆ పని అంతా ఎవ్వరికీ కనిపించదు, పిల్లల్ని చూసుకునేది కనిపించదు, పిల్లలకి ఏమన్నా గేమ్స్ ఆడిపించేది కానివ్వండి, వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు వెళ్ళిన తర్వాత పని ఏంటి, వాళ్ళు వచ్చిన తర్వాత పని ఏంటి, ఇదంతా ఎవ్వరికీ కనపడదు. ఆ పిల్లలు పెద్ద అయిపోయారు కదా, స్కూల్కి వెళ్ళిపోతున్నారు కదా, ఇంకా జాబులు చేసుకోవచ్చుగా, ఇంట్లో కూర్చోకపోతే ఖాళీగా ఫోన్ నొక్కుకుంటూ అని అంటారు. వాళ్ళు చూసే ఒక హాఫ్ అన్ అవర్, ఒక 10 నిమిషాలకి 24 గంటలు మా చేతిలో ఏదో ఫోన్ ఉండిపోతున్నట్టు అసలు ఎన్నెన్ని అంటారంటే, మీకు కూడా ఇలాంటివన్నీ వస్తున్నాయా? ఎవరైనా ఇంటి పక్కన వాళ్ళు కానివ్వండి, మీ ఇంట్లో వాళ్ళు కానివ్వండి, అలా అనేవాళ్ళు ఉన్నారా? ఈ క్వశ్చన్ కనుక మీకు ఎవరో ఒకళ్ళు అడిగితే మాత్రం కింద నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ వాళ్ళకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేయండి, ఇంక రెండోసారి అడగకుండా ఉంటారు. ఇలాంటివి నేను చాలా వింటున్నాను ఈ మధ్య. ఇంట్లో వాళ్ళ నుంచి కానివ్వండి, బయట వాళ్ళ నుంచి కానివ్వండి, ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారనమాట. ఇంటికి రావడము, ఏముంది ఆద్య 9 to 3 స్కూల్కి వెళ్ళిపోతుంది కదా, జాబ్ చేయొచ్చు కదా అని అంటారు. ఇక్కడ మేము ఎంత ఫేస్ చేస్తున్నాము, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము, అసలు నేను జాబ్ చేయొచ్చా లేదా, ఇవన్నీ అర్థం కాదు. ఇక్కడ మాస్టర్స్ చేసావు కదా జాబ్ చేసేసే అంటారు. మాకు కూడా ఉంటుంది జాబ్ చేయాలని, మాకేమన్నా లేదని మీకు ఏమైనా చెప్పామా? లేదు నేను పర్మనెంట్గా ఇంట్లో ఉంటానని ఏమైనా చెప్పానా? అట్లా ఏం ఉండదు కదా. మాకు ఉంటుంది శాలరీస్ తెచ్చుకోవాలని, మాకు ఉంటుంది మంచిగా ఎంజాయ్ చేయాలని. ఇంట్లో 24 గంటలు ఇంట్లోనే కూర్చోవాలని ఎవరికైనా ఉంటుందా చెప్పండి మీకే? నాకు ఇప్పుడు మ్యారేజ్ అయ్యి 7 years complete అవుతుందండి. 7 yearsలో ఆద్య పుట్టినప్పటి నుంచే నేను జాబ్ చేయట్లేదు. ఆద్యాని కడుపుతో ఉన్నప్పటి నుంచి 7th month వరకు చేశానండి. 7th month నుంచి ఇంకా నాకు అసలు ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేసింది, ఇంకా ఆపేసాను అనమాట. మెటర్నిటీ లీవ్ తీసేసుకున్నాను. ఇంకా తర్వాత నుంచి కూడా ఇంకా పాప పెద్దదైపోయింది, ఇక్కడ ఎవరూ లేరు, పేరెంట్స్ రావడానికి లేదు. మరి ఇంక నేనేం చేయాలి? పాపను ఎవరి దగ్గర వదిలిపెట్టాలి, ఎవరి దగ్గర వదిలిపెట్టి జాబ్కి వెళ్ళాలి? సపోజ్ అలా వెళ్ళామనుకోండి, ఎవరి దగ్గర వదిలిపెట్టి, అప్పుడేమంటారు, ఇప్పుడు ఏమకి జాబ్ ఇంపార్టెంటా, జాబ్కి వెళ్ళకపోతే ఏమైంది, పాపను ఇండియాలో వదిలిపెట్టింది, లేదంటే ఇక్కడ పేరెంట్స్ దగ్గర వదిలిపెట్టింది, పిల్లని పట్టించుకోవట్లేదు ఇలా అంటారు. సరే పాపను పట్టుకొని ఇంట్లో ఉందాము జాబ్ చేయకుండా అని అంటే, ఏమో చదువుకుంది జాబ్ చేయట్లేదు, అందరి పిల్లల్ని చూసుకుంటూ జాబ్ చేయట్లేదా ఇలా అంటారు.
అందరూ చేస్తున్నారు కాదనట్లేదు, కానీ వాళ్ళకి ఏదో ఒక సపోర్ట్ ఉంటుంది. అత్తయ్య నుంచో మామయ్య నుంచో లేదంటే అమ్మా నాన్నల నుంచో ఎవరో ఒకళ్ళు పట్టుకుంటేనే కదా పిల్లల్ని వెళ్ళేది. ఇప్పుడు ఆద్య 9 to 3 వెళ్తుంది. 9 to 3 నాకు ఎవరిస్తారండి జాబు? నేను 3కి మళ్ళీ ఆద్యను తీసుకొని రావాలి, ఎవరిస్తారు జాబు? ఇప్పుడు నాకనే కాదు, ఇప్పుడు ఇండియాలో అయినా సరే 9 to 5 పిల్లలు నార్మల్ స్కూల్కి వెళ్తారు. వాళ్ళకి ఎవరిస్తారు 9 to 5 job? నేను 10కి వస్తాను, మంచిగా 4కి వెళ్ళిపోతానంటే ఎలా కుదురుతుంది? మళ్ళీ మధ్యలో పనులన్నీ ఎవరు చేయాలి? పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్ని చూసుకోవాలి, ఇంటిని చూసుకోవాలి, అన్ని పనులు చేయాలి, కానీ జాబ్ మాత్రం చేయాలి. ఎలా కుదురుతుందండి ఇవన్నీ? సో ఇవన్నీ అడిగే వాళ్ళని లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసి వాళ్ళని దూరంగా పెట్టేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ వల్ల మనకి మెంటల్ ప్రెషర్ అనమాట. మనకే ముందుంటుంది, 24 గంటలు ఇంట్లో ఉంటున్నాము, ఏం చేయట్లేదు, హస్బెండ్కి హెల్ప్ చేయట్లేదు, ఇంట్లోనే ఉండిపోతున్నానని మనకే సగం ఉంటుంది. దాన్ని ఇంకాస్త 1000% చేస్తారనమాట మనకి ఉన్న ఫీలింగ్స్ అన్నీ కూడా. సో అవన్నీ తీసి పక్కన పెట్టేసి మీకు ఎలా చేయాలనిపిస్తే అలా చేయండి, ఎలా ఉండాలనిపిస్తే అలా ఉండండి. అంతేకాని వేరే వాళ్ళు అంటున్నారు నేను జాబ్ చేయాలి నేను అని ప్రెషర్ తీసుకొని ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి, ముందు మన పిల్లలు ఇంపార్టెంట్ అనమాట మనకి. వాళ్ళని మంచిగా చూసుకుంటే చాలు, లైఫ్ లాంగ్ మనకి హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు అట్లా కాకుండా ఎక్కడో వదిలేసిపోయి మనం డబ్బులు సంపాదించుకుంటే ఉపయోగమే ఉంది, వాళ్ళ చిన్నతనం అంతా మిస్ అయిపోతాము. అది పక్కన పెడితే వేరే వాళ్ళ దగ్గర వదిలిపెడితే వాళ్ళు ఎలా చూసుకుంటారో మనకి ఎలా తెలుస్తుంది? సో అందుకే మనం ఇంట్లో ఉండి ప్రశాంతంగా మన పిల్లల్ని మనం చూసుకొని చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒకవేళ మీకు అది చెయ్యాలనిపిస్తే చెయ్యండి, కానీ ఇట్లా అనేవాళ్ళు నార్మల్గా ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండే వాళ్ళని ఇలా అంటూ ఉంటారు కదా, ఎక్కువ ఆడవాళ్ళే అంటూ ఉంటారు. సో వాళ్ళకే ఒక్కసారి రెండు సార్లు చెప్పారనుకోండి, రెండోసారి ఇంక మనల్ని కదలివ్వరు అనమాట. ఈరోజు షేర్ చేసుకుంది నా ఎక్స్పీరియన్స్, అలాగే నా చుట్టుపక్కల జరిగిన ఎక్స్పీరియన్స్ అనమాట. చాలామంది చెప్తూ ఉంటారు కదా ఇలా అంటారు అని. సో అవన్నీ కూడా మీకు కూడా ఇలాంటివి ఏమన్నా ఎదురవుతున్నాయి? ఎందుకంటే మన ఛానల్ చూసేది ఎక్కువ న్యూ మామ్సే ఉంటారు, ఇంట్లో పిల్లల్ని పట్టుకొని చూసుకునే వాళ్ళే ఉంటారు కదా. సో ఇలాంటివి ఏమన్నా ఎక్స్పీరియన్స్ చేస్తే మీరు కింద కామెంట్ చేయండి. ఈ వీడియోను మాత్రం లైక్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది ఇలా ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు కొంచెమైనా ఓకే నాలాగే చాలామంది ఉన్నారు ఇలా కూడా చెప్పొచ్చు, సమాధానం అనేది వాళ్ళకి కూడా తెలుస్తుంది అనమాట. సో అందుకే ఈ వీడియోని హౌస్ వైఫ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారనమాట. యాక్చువల్గా ఇక్కడ ప్రాబ్లము ఇంట్లో హస్బెండ్ నుంచి వస్తే మనం బాధపడాలి. ఇంట్లో హస్బెండ్ ఎలాంటి మాటలు అనరు అనమాట. మీరు హ్యాపీగా ఉండండి, పిల్లల్ని చూసుకో చాలు, పిల్లలకి వండి పెట్టు చాలు అని అంటారు మోస్ట్లీ. అలా కాకుండా ఈ బయట వాళ్ళు వస్తారు కదా ఇట్లాంటివన్నీ చెప్పడానికి, సో వాళ్ళని అసలు పట్టించుకోవద్దు. ఫస్ట్ మనకి మన హస్బెండ్ మన పిల్లలు ఇంపార్టెంట్. మనం మీ హస్బెండ్ ఏమన్నా అంటున్నారా అప్పుడు వేరే కాన్సెప్ట్ అనమాట. మన హస్బెండ్ ఇంట్లో ఉండి చూసుకోండి పిల్లల్ని, నేను తీసుకొస్తాను, నేను సంపాదించుకుంటాను, నువ్వేం టెన్షన్ పడొద్దు అని అన్నప్పుడు మనం ఎందుకు ఇది అవ్వాలి, మనం ఎందుకు మెంటల్ టార్చర్ పెట్టుకోవాలి, మన హెల్త్ని ఎందుకు పాడు చేసుకోవాలి వేరే వాళ్ళ గురించి చెప్పండి. సో అందుకే దాన్ని మొత్తాన్ని వదిలేయండి, హ్యాపీగా ఉండండి ఇప్పటి నుంచి అయినా సరే. ఇంకా ఆ టాపిక్ అయిపోతే ఇప్పుడైతే సున్నుండల వీడియోకి అయితే వచ్చేసామన్నమాట. ఫైనల్గా బోర్ కొట్టిందా? నేను చాలా ఎక్కువసేపు చెప్పానా, బోర్ కొట్టలేదా చెప్పండి, కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే బాండీ పెట్టేసుకొని నేను ఇక్కడ పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను. మీ దగ్గర గుండ్లు మినపప్పు పొట్టుతో ఉన్నా కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ స్ప్లిట్స్ తీసుకుంటున్నాను అనమాట. ఇవి మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చాలా మీడియం ఫ్లేమ్లో బాగా దోరగా వేగేటట్టు వేయించుకోవాలన్నమాట. ఎంత మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటారో, ఎంత ఎక్కువసేపు వేగితే అంత టేస్ట్ బాగుంటుంది అనమాట సున్నుండలు ఎప్పుడైనా సరే. ఇంకా అవి వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని చల్లారుస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత అవి చల్లారుతూ ఉన్నప్పుడు బెల్లాన్ని మెజర్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ హాఫ్ కేజీ ఉరద్దాలు తీసుకున్నాను అనమాట మినపప్పు. దానికి ఒక 300 గ్రాముల దాకా బెల్లం వేశాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు, నేను కొంచెం తక్కువ వేద్దామని చెప్పేసి నేను ఇక్కడ ఒక 300 గ్రాముల దాకా వేశాను. అలాగే ఒక 5-6 యాలకులు కూడా వేసి ఈలోపు ఇంకా మనకి మినపప్పు అయితే ఆరిపోయినాయి. మిక్సీ జార్ పట్టుకుంటున్నాను. ఇంకా మీరు పిండి మరకిస్తే చాలా మెత్తగా వస్తుంది, బాగుంటుంది. నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసేసరికి కొంచెం గరుగ్గానే తీసాను. నార్మల్గా చుట్టుకోకుండా ఉండాలంటే ఇట్లా కొంచెం రవ్వ రవ్వగా తీసుకుంటేనే బాగుంటుంది. ఇంకా అది కూడా ఒక కొంచెం ప్లేట్లో తీసుకొని కొంచెం పిండిని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఈ బెల్లం డైరెక్ట్గా వేస్తే మనకి నలగదు కదా, కొంచెం రాళ్ళు రాళ్ళుగా ఉంటుందని చెప్పేసి దాంట్లో మిక్సీ జార్లో వేసేస్తే ఈజీగా గ్రైండ్ అయిపోతుంది, పిండిలో కూడా తొందరగా కలుస్తుందని చెప్పేసి ఇంక ఇట్లా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇది అంతా కూడా మళ్ళీ మొత్తం ఒకసారి వేసాను. ఇట్లా గ్రైండ్ చేసినా కూడా కలవలేదనమాట, అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకొకసారి వేసాను మిక్సీకి. మొత్తం అప్పుడు ఈజీగా కలిసిపోయింది బెల్లము పిండి అదంతా కూడా. ఇంకా తర్వాత ఇది కంప్లీట్గా నెయ్యితోనే చేస్తాం కదా, ఇది కొంచెం నా దగ్గర బటర్ హీట్ చేసుకొని గీ చేసుకున్నాను ఒకసారి, అది కొంచెం ఉంది. సో ఇంకా కొంచెం వేసేసాను అనమాట దీంట్లో. తర్వాత ఇంటి నుంచి పంపించిన నెయ్యి కూడా కొంచెం వేసేసుకొని ఫస్ట్ కాగబెట్టుకుంటున్నాను. దీంట్లో వేడి వేడి నెయ్యి వేసుకొని చేసుకుంటే ఆ బెల్లం అనేది కరుగుతుంది, అప్పుడు మనకి లడ్డు అనేది చాలా ఈజీగా చుట్టేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పి కొంచెం హీట్ చేసేసుకొని తర్వాత దాంట్లోకి ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. నెయ్యి హీట్ అయిన తర్వాత మనం ముందే ఇంకా మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని అయితే దీంట్లో వేసేసుకొని కలుపుకుంటున్నాను అనమాట. కొంచెం వేడివేడిగా ఉంటుంది, అలా ఉన్నప్పుడే లడ్డు చుట్టుకోండి. అది ఆరిపోయే కొద్దీ మనకి లడ్డూకు రాదనమాట. కొంచెం వేడిగా వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డూలు చుట్టేసుకుంటే మనకి సున్నుండలు అయితే రెడీ అయిపోతుంది. ఇవి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిది. మీరు ఎక్కువగా ఈ పొట్టు మినపప్పుని యూజ్ చేయండి. పొట్టు లేకుండా ఉన్న వాటికంటే పొట్టుతో చేసుకుంటే ఇంకా మంచిది అనమాట హెల్త్కి. ఆద్యకైతే చాలా నచ్చాయి, వాళ్ళ నాన్నకు కూడా యాక్చువల్గా సున్నుండలు అంటే ఇష్టం అనమాట, అందుకే చేశాను. ఇంకా మంచిగా రోజుకొకటి ఇచ్చినా సరే పిల్లలకి చాలా మంచిది, వాళ్ళకి హెల్త్కి. తప్పకుండా ఇవ్వడానికి ట్రై చేయండి. సున్నుండలు కానివ్వండి, శనగపప్పు లడ్డు కానివ్వండి, కొబ్బరి లడ్డు కానివ్వండి, పల్లీలు చిక్కీ, ఇలాంటివి స్నాక్గా పెట్టడానికి ట్రై చేయండి పిల్లలకి. వాళ్ళకి హెల్త్కి హెల్త్ ఉంటుంది, వాళ్ళకి కొంచెం స్వీట్ క్రేవింగ్స్ కూడా తగ్గుతాయి అన్నమాట.
ఇంకా నెక్స్ట్ అయితే ఆద్య ఇంత పని చేసేసరికి ఆద్య వచ్చేసిందండి. 3 అయిపోయింది. ఇంకెక్కడ ఖాళీగా ఉంటాను చెప్పండి, ఆల్రెడీ 3 అయిపోయిందని చెప్పేసి ఇంకా స్నాక్ లాగా ఇది లడ్డు అను వాటర్ మిలాన్ ఇద్దామని చెప్పేసి కట్ చేస్తున్నాను అనమాట. వాటర్ మిలాన్ తనకి చాలా ఇష్టము, అందుకని చెప్పేసి కట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ వ్లాగ్లోనే చిన్న దివాళీ క్లిప్ కూడా యాడ్ చేశాను చూడండి. ఆద్య అయితే దివాళీ విషెస్ చెప్తుందనమాట మీకు, అందుకని చెప్పి కొంచెం అంత ఎక్కువ ఏం సెలబ్రేట్ చేసుకోలేదులే, కానీ జస్ట్ రెడీ అయింది అంతే.
Hi guys, happy Diwali.
ఆద్యకైతే చాలా భయం అనమాట, అవి చూడాలన్నా కూడా భయమే. ఎట్లో కట్లా కన్విన్స్ చేసి కొంచెం ఇదన్నా కాకర కొవ్వొత్తులు ఇట్లా కాల్పించాను అనమాట కొంచెం సేపు. ఇంకా అంతే అండి, ఈ వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసాము. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం అస్సలు మర్చిపోకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్ అండి.